अरे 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 இப்போதைக்கு ఈరోజు గ్రహోబిలంగా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది మాకు ఎప్పటి నుంచి అనుకుంటూ ఉన్నాం నేను రావడం ఫస్ట్ టైం వెళ్ళినప్పటి నుంచి వెళ్దాం వెళ్దాం అని చెప్తున్నారు కానీ అనుకున్నాను అని ఎన్నోసార్లు కుదరలేదు దేవుడే పిలిపించుకుంటారంటారు చూడండి అది నిజం అదే మాటలు నిజం ఈరోజు ఆలగడ్డకి నిన్న మా అత్తగారు జయంతికి పాపని మొత్తమొదటిసారి తీసుకొచ్చాం అండ్ అది కూడా అత్తగారి జయంతి తీసుకొద్దాం అని చెప్పిన నేను ఎంతో కాలంగా బ్రేక్ చూస్తున్నాం షూటింగ్ జరుగుతూ ఉంది ఆవిడ ఆవిడ పనుల మీద ఉన్నారు పిల్లలు సో ఫైనల్గా నేను బ్రేక్ తీసుకొని నా ప్రొడక్షన్ కూడా నాకు ఆఫీ ఇవ్వడం థ్యాంక్ యూ అండ్ ఈరోజు ఇక్కడ రావడం చాలా మనసు శాంతిగా ఉంది ఎంతో మనసు భారంతో వచ్చాను ఇక్కడికి వచ్చాము అండ్ ఊరికి రాగానే మా బంధువుల్ని బయటతో వాళ్ళని ఇక్కడ అందరిని చూడడానికి చాలా ఆనందంగా ఉంది వాళ్ళ ప్రేమ ఆర్థిక అండ్ అలాగే ఒకరోజు ఉండి ఊళ్ళందరికీ తిరిగి వెళ్దాం ఇక్కడ గుళ్ళానికి వచ్చి వెళ్దాం అని నేను రాత్రి రావడం జరిగింది వచ్చి తిరిగి వెళ్ళాము కొంచెం పడింది వచ్చేసరికి లేదు తెల్లారుజాను మళ్ళీ వద్దామని ఈరోజు మేము పొద్దునే బయలుదేరాల్సింది ఉండి మళ్ళీ గుడి దగ్గరికి వచ్చి ఇక్కడ టైం స్పెండ్ చేసి కొంచెం దేవుడి దర్శనం ఇక్కడ కొంచెం టైం స్పెండ్ చేస్తేనే మనసు చాలా ఆనందంగా ఉంది ప్రతి ఒక్కరూ ఎవరికి మనసు కష్టంగా ఉన్నా ముళ్ళు భారంగా ఉన్నా ఇక్కడికి రండి చాలా విశేషమైన గుడి ఇక్కడ వచ్చి ప్రార్థించుకొని అంత మంచి జరుగుతుంది ఆ నరసింహస్వామి ఎప్పుడు తోడుగా ఉండాలని మాకు మా కుటుంబానికి మీకు మీ కుటుంబానికి తోడు ఉండాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సార్ మీ సినిమాల గురించి చెప్పాలి సార్ మళ్ళీ రీఎంట్రీ బ్యాక్ ఇస్తున్నారు సార్ అవునండి భైరవం అనే సినిమా షూటింగ్ జరుగుతుంది ఇప్పుడు నేను నారా రోహిత్ గారు అలాగే బెల్లంకొండ సాయి గారు ముగ్గురు కలిసి చేస్తున్నావు విజయ్ కనక మేడల గారి డైరెక్షన్లో రాధామోహన్ గారి ప్రొడక్షన్లో అలాగే పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీతో మిరాయ్ అని సినిమా చేస్తున్నాను కార్తీక్ గటపు గారి డైరెక్షన్తో నేను తేజస్ సర్జా గారు అండ్ నెక్స్ట్ నాది తిరుమల కిషోర్ గారి కాంబినేషన్లో కూడా ఒక సినిమా రాబోతుంది ఆ టైటిల్ అనౌన్స్మెంట్ కూడా తరలో చేయబోతున్నాం అంతా మీ ఆశీస్సులు దేవుడు ఆశీస్సులు ఎల్లప్పుడు మాకుంటాను సార్ మీరాయిలో విలన్గా ట్రై చేశారా సర్ప్రైజ్ చూడండి